జగన్మోహన్ రెడ్డిని విమర్శించే వాళ్ళు చాలామంది ఒకటే విమర్శిస్తూ ఉంటారు, రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నాడు అన్నారు మొన్నటి వరకు. ఎందుకంటే ఆ మర్డర్లు, హత్యలు ఇలాంటివన్నీ చేసేవాడు రాజారెడ్డి, ఆయన మనవడి అయినా అదే చేశారు అనేది. అంటే ఇక్కడ దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి నిజంగా ఒక రకంగా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, ఎందుకంటే ఆయన రాయలసీమ బిడ్డే, పులివెందులే, కడప జిల్లా ఆయన అయిందే కూడా. ప్రాణాలు లెక్క చేసే రకాలు ఉండరు అక్కడ, ప్రాణభీతితో భయపడే వాళ్ళు ఉండరు. పోతే పోతుంది, ఉంటే ఉంటాం అన్నట్టుగానే చాలా డేరింగ్ స్టెప్ వేస్తారు, చాలా ధైర్యంతోనే ముందుకెళ్తారు. బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు కాపాడుకోవాలని దాక్కునే వాళ్ళు ఉండరు. యుద్ధానికి కత్తి పట్టాల్సి వస్తే కయ్యానికి గాలి దిగుతారు తప్ప వెనకడుగు వేసే తత్వం అయితే ఉండదు జగన్మోహన్ రెడ్డి గారికి, అస్సలు ఉండదు అక్కడ. ఎందుకంటే ఆయన ప్రీవియస్ హిస్టరీ చూసుకుంటే అలాగే ఉంటుంది. ఎక్కడా కూడా ఆయన తల దించుకునే పరిస్థితి తెచ్చుకోలేదు, ఎక్కడ తలొగ్గలేదు ఎవరికి కూడా. కాంగ్రెస్ పార్టీ ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత టార్చర్ పెట్టినా పార్టీని వదిలి బయటకు వచ్చేసారు. జైల్లో పెడితే జైలుకి వెళ్ళారు, జైలు నుంచి బయటకు వచ్చారు, ప్రజల్లో తిరిగారు, మొత్తం పాదయాత్ర చేశారు రాష్ట్రం అంతా. ఆయన నవరత్నాలు అనే కాన్సెప్ట్ని తెచ్చుకున్నారు. తన స్వయంగా ఒక రకంగా తన కాళ్ళ మీద తను నిలబడి గెలుచుకున్నారు ఆ సీఎం పీఠాన్ని, అధికారంలోకి వచ్చేసారు. ఓకే, తర్వాత అధికారం కోల్పోయారు. మళ్ళీ ఆయన అధికారంలోకి రావడానికి ఏం చేయాలో ఆయనకు తెలుసు. అంతే తప్ప ఈ లోపు మధ్యలో ఆయనకి సెక్యూరిటీ తగ్గించేసి, లేదంటే ఆయన గుంటూరు వచ్చినప్పుడు, మిర్చియార్డు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన్ని భయపెట్టేసి భద్రత లేకుండా చేసి ఆయన మీద కేసులు పెడితే అంటే ఏదో జరిగిపోతుందంటే మేబీ ఉండొచ్చు, థ్రెట్ ఉండదంటే అది చెప్పలేం. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా థ్రెట్ ఉంటుంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లాస్ట్ టైం ప్రచారం చేస్తున్నప్పుడు ఆయన మీద రాళ్ళు జరిగి రాళ్ళదాడి జరిగింది, అందరూ చూశారు. ఆయనకి థ్రెట్ లేదని ఎలా అనుకోవాలి? పైగా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్న వ్యక్తి, ఆయనకి కావాలని భద్రత తగ్గించేసి, భద్రత కుదించేసి, సెక్యూరిటీ లేకుండా చేసి ఆయనకి ఏదో ప్రాణహాని ఉంది అని భయపెడితే ఆయన ప్రజల్లోకి రాకుండా ఉంటారా? ప్రజల్లో తిరగకుండా ఉంటారా? ఇదే కదా వ్యూహం, ఇదే కదా ప్రత్యర్థి స్కెచ్. కానీ దాన్ని పక్కన పెట్టేస్తున్నారు, అసలు పట్టించుకోవట్లేదు. ప్రాణాలంటే ఆయన don't care అంటారు. కాకపోతే ప్రజల్లోకి వచ్చి ఏం చేయాలో తెలుసు, ఎలా తిరగాలో తెలుసు, ఎలాంటి ప్రచారం చేయాలో తెలుసు, ఎప్పుడు రావాలో ఎలా రావాలో కూడా తెలుసు. ఆయనకు భద్రత లేదని తెలిసి కూడా వచ్చారు, భద్రత ఇవ్వరని కూడా తెలిసి వచ్చారు. అంటే ఏంటి దాని అర్థం? ఎంత డేరింగ్ స్టెప్ వేశారు? ప్రాణాలు లెక్క చేసే వ్యక్తి అయితే అలా వస్తాడా? కాకపోతే జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్న ఈ వ్యతిరేక ప్రచారం అయితే మాత్రం ఇప్పుడు ఇదే, ఆయనకి ప్రాణాలంటే భయం, Jagan భయపడి వచ్చాడు అని. ప్రాణాల భయం అంటే భయం ఉన్నవాడైతే ఖచ్చితంగా మొన్న అప్పుడు ఆ రోజు రాడు, అక్కడ అలా అందరిలో తిరగడు, ఓపెన్గా అక్కడ బయటకు వచ్చి కారు దిగి బయటకు వచ్చి మాట్లాడు.